నమస్తే, welcome to Priyanka's Media. నేను మీ ప్రియాంక. దేశవ్యాప్తంగా మానవత్వం అనేది మంట గలిసిపోయింది. మనుషులు క్రూర మృగాల్లా తయారైపోయారు. ఒకవైపు నార్త్ సైడ్ మనం చూసుకున్నట్టయితే భర్తలను భార్యలు అతి కిరాతకంగా చంపివేస్తున్నారు. మన సౌత్ సైడ్ చూసుకున్నట్టయితే తెలంగాణలో వరుస ఘటనలు కలిచివేస్తున్నాయి. మానవత్వాన్ని మంటగలుపుతున్నారు కొంతమంది భర్తలు. అతి క్రూరంగా, అతి కిరాతకంగా ప్రవర్తిస్తూ భార్యల ప్రాణాలను తీసేస్తున్నారు. తాజాగా మనం చూసుకుంటే బోడుప్పల్లో జరిగినటువంటి ఘటన యావత్ రాష్ట్రాన్ని, దేశాన్ని ఉలిక్కి పడేలా చేసింది. భార్య భర్తలు ఎంతో అన్యోన్యంగా ఉండాలి. వారి మధ్య గొడవలు రావడం అనేది సహజం. కాకపోతే ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తి కాలయముడై ఆ వధువును కడతేర్చినటువంటి ఘటన యావత్ దేశాన్నే షాక్కి గురి చేస్తోంది. ఆమెను చంపిన తీరు ప్రస్తుతం అసలు తలుచుకుంటేనే గుండె తరుక్కుపోతుంది. ఎందుకంటే ఐదు నెలల గర్భిణిగా ఉన్న భార్య ప్రాణాలు తీసేయాలని భర్తకు అసలు మనసులో ఎలా వచ్చింది? నాలుగు సార్లు ఆమెపై హత్యాయత్నాన్ని ప్రయోగించి ఆ తర్వాత ఐదోసారి అతను ఆమెను హత్య చేశాడు. సో మన దేశంలో జీవించే హక్కు అందరికీ ఉంది, కానీ ఎవరి ప్రాణాలను కానీ ఇలా తీసే హక్కు లేదు. మరోవైపు ఈ క్రైమ్ రేట్ ఇంతగా పెరగడానికి కారణం ఏంటి అనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే ప్రస్తుతం చాలా వరకు కూడా ఇలాంటి ఘటనలు రిపీటెడ్గా జరుగుతూ వస్తూ ఉన్నాయి. మేఘాలయ తరహాలో ఘటన జరిగిన తర్వాత ఆ తర్వాత మిగతా అంతకుముందు కూడా అతి కిరాతకమైన ఎన్నో ఘటనలు జరిగాయి. కానీ న్యాయ వ్యవస్థలో సమూలమైన మార్పులు లేకపోవడం, సత్వర న్యాయం జరగకపోవడంతోనే ఇలాంటి ఘటనలు తరచుగా వెలుగులోకి వస్తున్నాయి. ఎందుకంటే మన భారతదేశంలో న్యాయం అనేది చాలా లేటుగా, ఆలస్యం అవుతుంది, తొందరగా జరగదు న్యాయం అనేది. అందుకోసమే ఇట్లాంటి ఘటనలు, అంటే ఈ తీర్పు వచ్చే లోపే ఎన్నో ఘటనలు జరిగిపోతూ ఉంటాయి. ప్రస్తుతం అయితే దేశంలో అదే జరుగుతుంది. సో ఇట్లా ప్రాణానికి ప్రాణం అనే ఒక పాలసీని కనుక ప్రభుత్వాలు తీసుకొచ్చినట్టయితే ఇప్పుడు ఎవరైతే చనిపోయిన వాళ్ళు ఉన్నారో విక్టిమ్స్ను, అంటే పోలీసుల పనితీరు బాగా ఉంది, తొందరగా పట్టుకుంటున్నారు, ఎవరు ఇట్లా చేశారు, నిందితులు ఏంది అనేది కూడా తెలుసుకుంటున్నారు, ఎంక్వైరీలు జరుపుతున్నారు. అన్ని సాక్ష్యాధారాలు ఉన్నప్పటికీ కోర్టులు ఎందుకు కాలయాపన చేస్తున్నాయి? వాళ్ళని వెంటనే ఉరి తీసి పడేస్తేనో లేదా సమాజంలో వాళ్ళను ఒకసారి వదిలిపెట్టి చూస్తేనే తెలుస్తుంది కదా. ఇట్లాంటి దురాగతాలు, ఇట్లాంటి క్రైమ్ పెరగకుండా ఉంటుంది. మన భారతదేశంలో క్రైమ్ రేట్ చాలా ఎక్కువగా ఉంది. విదేశీయులు రావాలన్నా, వాళ్ళ మాన ప్రాణాలు కాపాడుకోవాలన్నా ఇక్కడ ఎంతో భయంకరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. సో ఇప్పుడు ప్రస్తుతం మన భారతదేశంలో ఎంతో పవిత్రంగా భావించే భార్య భర్తల బంధానికి మచ్చ తెస్తున్నారు చాలామంది. ఒకడేమో భార్యను చంపేసి ముక్కలు చేసి కుక్కర్లో ఉడికించి మరి వాడు నదిలో పడేస్తాడు. ఇంకొకరేమో భార్యను అతి కిరాతకంగా చంపేసి ముక్కలు ముక్కలుగా చేసి మిక్సీలో క్రష్ చేసి మరీ చేపలకు ఆహారంగా వేసినటువంటి పరిస్థితి. ఇక తాజాగా నిన్న జరిగినటువంటి సంఘటనను చూసుకుంటే గర్భిణిగా ఉన్నటువంటి భార్యను మొండెం, కాళ్ళు, చేతులు అన్నీ కూడా వేరు చేసి చాలా అసలు చెప్పలేని స్థితిలో ఆమెను అతి కిరాతకంగా హత్య చేశాడు. సో ఇట్లాంటి వాళ్ళను అసలు ఈ సమాజంలో వాళ్ళకి అసలు బతికే రైట్ ఉందా అనేది ఒకసారి క్వశ్చన్ చేసుకోవాలి. ఎవరైనా సరే న్యాయమూర్తులు తీర్పులు చాలా తొందరగా ఇచ్చినట్టయితేనే ఇట్లాంటి ఘటనలు జరగకుండా ఉంటాయి. న్యాయం అనేది తొందరగా అందాలి, న్యాయ ఫలాలు చాలా వేగంగా అందాలి. కాకపోతే మన దేశంలో ఇవేవి కూడా పనికిరావు. న్యాయం అనేది చాలా ఆలస్యంగా జరుగుతుంది. ఆలోపే కొన్ని వందల మంది ప్రాణాలు గాల్లో కలిసిపోతూ ఉన్నాయి. మనం రీసెంట్గా మేఘాలయ ఘటన జరిగి ఒక ఆరు నెలలు అవుతుంది. ఇది చూసిన తర్వాత ప్రభుత్వాలు మేల్కొని కఠినమైన చట్టాలు పార్లమెంట్లో తీసుకొచ్చినట్టయితే కూడా ఇట్లాంటి ఘటనలు జరగకుండా ఉంటాయి. దీనిపైన సీరియస్గా కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించి ఈ క్రిమినల్ లాని సెట్ చేయాల్సిందిగా కూడా దేశ ప్రజల నుండి ఒక డిమాండ్ అయితే వినిపిస్తూ ఉంది. సో అలాగే మనం కూకట్పల్లిలో ఒక ఆరవ తరగతి చదువుతున్నటువంటి పదేళ్ల బాలికను కూడా పద్నాలుగేళ్ల బాలుడు అత్యంత కిరాతకంగా పొడిచి చంపినటువంటి ఘటన. అంటే ఎందుకు చిన్నతనం నుండే ఈ విధంగా క్రైమ్ అనేది వాళ్ళ మైండ్లో ఇట్లా ఇట్లాంటివి చెయ్యాలి అనే ఆలోచనలు ఎందుకు వస్తున్నాయంటే కూడా సమాజంలో వాళ్ళకి శిక్ష అనేది ఏంటో తెలియట్లేదు. ప్రతి కుటుంబంలో కూడా ఇప్పుడు మన దేశంలో ఏమైపోయిందంటే న్యాయం అంటే ఏం లేదు, ఇట్లా పోతారు ఇట్లా వస్తారు, మర్డర్ చేసినా కానీ మూడేళ్ళే అంటే మర్డర్ చేసిన మూడు నెలలు మాత్రమే జైల్లో ఉంటారు, తర్వాత బెయిల్ పైన బయటకు వస్తారు, మళ్ళీ పోయి అక్కడ హాయిగా మేపుతో వాళ్ళని కూర్చోబెడతారు పోలీసు వాళ్ళు. ఇదంతా ఉంటుంది సత్ప్రవర్తన కింద, ఇంకా వాళ్ళకు విడుదలలు కూడా చేస్తారు. సో ఇట్లాంటివన్నీ కూడా ఉండడం వల్ల దేశంలో ప్రతి పౌరునికి కూడా అసలు న్యాయ వ్యవస్థ అంటే భయం అనేది లేకుండా పోయింది, చట్టాలంటే భయం అనేది లేకుండా పోయింది. సో ఇవన్నీ సవరించుకుంటే న్యాయ వ్యవస్థ బలపడినట్లయితేనే మన దేశంలో దారుణాలు, క్రైమ్ రేట్ పెరగకుండా ఉంటుంది. సో ఇట్లాంటివి ఇంకా ఎన్ని చూడాల్సి వస్తుందో, ప్రతిరోజు ఎక్కడో ఏదో ఒక సంఘటన, అసలు news పెడితే చాలు చాలా భయంకరమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇవ్ ఇలాంటివి జరగకూడదంటే కూడా న్యాయ వ్యవస్థలో మార్పులు రావాలి, న్యాయం అనేది సత్వరంగా అందాలి, ప్రాణానికి ప్రాణం అనే పాలసీని తీసుకొచ్చి వెంటనే ఇమీడియట్గా వాళ్ళను ఉరి తీసినట్టయితే ఇంకొకరు సమాజంలో ఇలాంటి తప్పులు చేయడానికి భయపడుతూ ఉంటారు. ఎందుకంటే చంపే హక్కు ఎవరికీ లేదు. ఒక మనిషికి జన్మనివ్వాలంటే ఎంతో కష్టపడి ఆ తల్లిదండ్రులు వాళ్ళని అన్ని సంవత్సరాలు పెంచి పోషించిన తర్వాత నమ్మకంగా ఒక వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేసిన తర్వాత ఆ వ్యక్తి ఆ భార్య ప్రాణాలు తీయడానికి అతనికి ఎలాంటి రైట్ హక్కు లేదు. కాబట్టి అతని ప్రాణాలు కూడా తీసేసే విధంగా చట్టాలు వచ్చినట్టయితేనే మన దేశంలో కొంత మేరకైనా న్యాయం అనేది బ్రతికి ఉంటుంది. లేకపోతే ఇలాంటి ఘటనలు ఇంకా చాలా చూడాల్సి వస్తుంది. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి updates. Please do subscribe Priyanka's Media.